హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఆల్ మిక్స్ వస్తాయండి, అన్నీ వస్తాయి. అయితే వీటిలో ఒక్కోటి ఒక్కో రేట్ వస్తుంది. మీరు చూడండి. పెద్దగా చెప్పాలా? ఇంకా పెద్దగా చెప్పాలంటండి, చెప్తా. మా అమ్మాయి కూర్చుంది ఇవాళ వీడియోలో, అన్నిటి చెప్తా ఉంటుంది, నేను కూడా మాట్లాడుతుంటాను. చూడండి పళ్ళు అండి, ఇది మష్రూమ్ సాటిన్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. దీన్ని ఒక వీడియో పెట్టాను, చాలా మంచి రిప్లై ఇచ్చారు. Thank you అందరికీ కూడా. ఏయో కొంచెం ఉన్నాయి, మళ్ళీ పెడుతున్నాను. ఇప్పుడు కొంచెమే ఉన్నాయి కాబట్టి కొంచెం రేటు కూడా తగ్గించే పెడుతున్నాను. చూడండి, మంచి లిలాక్ పరుపులు, పష్మీనా వస్తుంది. పష్మీనా అంటే ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంది. అయితే బరువు కూడా పెద్దగా ఏం లేదు. ఫ్యాన్ ఆపేసేమ్మ, లేసి పైకి లేసి లైట్ కూడా వేయి, లైట్ అది వేయి, స్విచ్ ప్లగ్ ప్లగ్ మళ్ళీ ఆగిపోయింది. పెట్టు, నొక్కు. పడకపోతేనే మంచిగా ఉంది.
అదేంది అంత వంకరగా పెట్టావు అసలు?
అయితే శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. వీటిలో పెద్ద మిస్టేక్స్ ఏం లేవండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్రొకెట్
రోజు రెండు మొక్కలు.
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లో ఎక్కువ లేవు, ఒక త్రీ ఫోర్ వస్తాయి అంతే. మొత్తం అయిపోయినాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటిల్లో లేవండి, అయిపోయినాయి. తీసే. సేమ్ సంపంగి రంగు పళ్ళు, ఎంత బాగుందండి పళ్ళు, నిజంగా చాలా బాగుంది.
లెమన్.
ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది, చాలా బాగుంది. వీటి దీని కాస్ట్ వచ్చేసరికి పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పోయినసారి పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ పెట్టాం, అంటే టూ హండ్రెడ్ లెస్ అయిపోయింది. అంటే ఇప్పుడు మీకు ఈ ఆఫర్లో దసరా ఆఫర్కి ఇస్తున్నట్టే. అది కాక అయిపోయినాయి అండి శారీస్ ఆల్మోస్ట్. వీటిల్లో ఏయో టూ శారీస్ ఉన్నాయి, ఒక టూ ఫోర్ ఉంటాయి అంతే. ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు, సూపర్ ఉంటుంది. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి.
ఇది ప్రింట్ లాగా ఉంది చూపి.
వీవింగ్ మిస్టేక్, ఇది ఇది వచ్చే మొత్తం వీవింగేనండి. ఓకేనా? ఇది ప్రింట్ అనుకుంటారేమో, కాదండి. సాటిన్లో ఇది సూపర్ క్వాలిటీ అండి, నిజంగా చెప్తున్నా. ఎక్కువ లేవు, ఒక ఫోర్ ఉన్నాయి, చూపిస్తాను ఫోర్ కూడా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ పోయినసారి చాలామంది అడిగారు. ఇప్పుడు ఎవరైనా చూసుంటే ఇప్పుడు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లు తక్కువలో వచ్చాయి కాబట్టి చూసి తీసుకోండి. ఇవి ఆఫర్లో వేయబట్టే ఆ కాస్ట్ అండి. దసరా స్పెషల్ అంటే ఇదేనండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ, క్లారిటీగా చూసుకోండి. ఎక్సలెంట్ పీస్ అంటే ఎక్సలెంట్ అండి. ఎంత బాగుందో కదా, సూపర్ బార్డర్ కూడా ఎక్సలెంట్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అన్నీ కూడా మెయిన్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఓకేనా? పళ్ళు ఇదిగోండి, ఇదేమి హోల్ కాదులేండి, బాగుందండి శారీ. మంచి ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. ఇందా చూపించింది పేస్టల్ కలర్, పర్పుల్ కలర్, సంపంగి కలర్. ఎంత బాగుందో కదా శారీ, ఎక్సలెంట్ పీస్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి అండి, లేట్ చేయొద్దు. లేట్ చేస్తే ఐటమ్ అనేది దొరకదు. ఇది వచ్చి మంగళగిరి పట్టులో ఇది ఒక మంగళగిరి పట్టులాగా అదొక క్వాలిటీ వస్తుందండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది. అయితే ఇదిగోండి, ఇదండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకే, ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? మంగళగిరి పట్టులో ఇది ఒక స్టైల్ అండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. బాగుంది శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్, ఇది ఇదే శారీ.
బ్లౌజ్ పెట్టు.
ఓకే, బ్లౌజ్ ఇది పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మంగళగిరి పట్టు ఇవి ఒక్కోటి ఒక్కోటి సింగిల్ సింగిల్ ఉన్నాయండి. సరే, దసరా ఆఫర్ల కింద వేసేద్దామని చెప్పి వేస్తున్నాను. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్, సారీ బ్లౌజు. శారీ మొత్తం కూడా యాష్ కలర్ వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది, ప్లెయిన్ అండి, బార్డర్ ఏం రాదు. శారీ అయితే చాలా బాగుందండి. ఇదండి, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు.
అవును, అది బ్లౌజ్ అనే చెప్పాను, ఇది పళ్ళు అండి. ఓకే, పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుంది. మంగళగిరి పట్టులో కూడా కలంకారీ డిజైను చాలా బాగుంది. ఓకే,
పరువు లేదు.
ఇది మంగళగిరి కాటన్ లాగా వస్తుందండి. అంటే ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా కలంకారీ ప్రింట్ ఇస్తాడు.
సాటిన్ ఫ్యాబ్రిక్.
బార్డర్ వచ్చేసరికి ప్లెయిన్, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. చూడండి, బాగుంది కదా శారీ అయితే చాలా బాగుంటుంది. స్మూత్గా కూడా ఉంటుందండి. ఇలా ఇలా పళ్ళు ఇస్తాడు అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. పట్టుకోండి. చిట్పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా బా ఇదిగోండి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. బాగుందండి శారీ అయితే. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. మిస్ అవ్వద్దు ఐటమ్ని. చాలా బడ్జెట్ రేట్లో తక్కువలో ఇస్తున్నాను. మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అనమాట. చీర అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి పది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. తీసేనాను
క్యాట్లాగ్.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజైనర్ పీస్ వస్తుందండి. ఎక్సలెంట్ ఉంటుందండి. మీరు చూడండి, అసలు ఫ్యాబ్రిక్ కూడా మస్తు ఉంటుంది. సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ వెంటనే చేయండి.
సెవెన్ ఫిఫ్టీ కదా.
కాదు, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. దసరా ఆఫర్ నాన్న, సెవెన్ ఫిఫ్టీలోనే అమ్మింది అవి. మరి దసరా అంటే మామూలుగా ఉండాలా, ఓ రేంజ్లో ఉండాలి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మస్తు ఉంటుందండి. బాగుంది, నిజంగా చాలా బాగుంది. యాష్ కలరు శారీ అయితే చాలా బాగుంది. మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే కేక్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే
రాలేను కనీసం సిక్స్ నిమిషాలు.
ఉంచొచ్చుగా అంటావా? ఏంటి
లే,
కోట
నేను లెగిస్తే ఇది పడుతుంది.
నిన్నటి వీడియోలో అంటే కొంచెం ఉన్నాయి, అవి చాలామంది వైట్ శారీస్ ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ ఉందండి. ఫుల్ వైట్ ఫ్యాబ్రిక్ అయితే మస్తుంది, మిస్ అవ్వద్దు. ఐటెం అయితే కేక్ ఉందండి. ఓకేనా? ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. మూడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కానీ ఈ పీసెస్ ఎన్ని అమ్మానోనండి, ఎంత బాగుందో.
అవి కూడా షిప్పింగ్ ఎక్స్ట్రానా? అవి కూడానా?
అవన్నీ ఫ్రీనే, ఫ్రీ షిప్పింగ్.
చెప్పు.
ఇది పోయినసారి వీడియోలో అలా పెట్టాం కదా, అందుకని. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ పీస్ అండి. ఇవన్నీ కూడా సేమ్ అలాగే వస్తుంది, ఇందాక చూపించినట్టే వస్తుంది ఇది కూడా. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా ఎక్సలెంట్ పీస్. మూడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఓకేనా? తినానా
ఇది నాకు చూపించు కదా.
నీకా? తీసుకో,
ఇందాక అక్క తీసుకున్నది నచ్చింది.
పట్టుకో, అక్క తీసుకుందా. పళ్ళు అండి. యాక్చువల్గా ఇది డిజిటల్ డిజైను. ఒక ఇది ఒక డోలాలో కూడా fabric super fabric, light weight. And మళ్ళీ వచ్చేసరికి మనకి ఒక రకమైన ఒక చెక్స్ లాగా ఇస్తాడు. బాగుంటుంది శారీ కడితే కూడా మంచి లుక్ వస్తుంది. సూపర్ ఉంటుందండి, కడితే మంచి లుక్ వస్తుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా. కలర్ కూడా నిజంగా చెప్తున్నా, కలర్ కూడా మస్తు ఉంటుంది అనమాట.
ఉల్లిపాయ కలర్,
ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే వాట్సాప్ చేయండి, లేదంటే అయిపోతాయి.
ఉల్లిపాయ తొక్క కలర్, ఉల్లిపాయ తొక్క కలర్,
ఇది ఒక పీచ్ కలర్ అండి.
ఉల్లిపాయ తొక్క కలర్.
సరే, ఉల్లిపాయ తొక్క కలర్ అంటండి. వాళ్ళు మనం చెప్పింది చూసుకుంటారు. పట్టుకో. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా చీర, డిఫరెంట్గా ఉంది. మెరూన్ కలర్ బార్డర్ మొత్తం డిజిటల్ డిజైను. గ్రీన్ బార్డర్ చూసారా ఎంత అందంగా ఉందో, బాగుంది. మ్యాచింగ్ చాలా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. డ్యామేజ్లోనే ఐదు వందల యాభై అమ్మామండి. ఇది ఫ్రెష్. ఓకే, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. అది కూడా కోట
ఉంది చూపి.
తీసి
నేను లెగిస్తే పడతాయి.
పళ్ళు అండి ఇది. ఇవన్నీ చూపించే అన్ని ఫ్రెష్ అండి, డ్యామేజ్ ఐటమ్ ఏం కాదు. బాగుంటుంది ఐటమ్ కూడా సూపర్ ఉంటుంది. ఇది కోటా స్టైల్, కోటా వస్తుందండి. బిగ్ బోర్డరు, కంచి బోర్డర్ ఇస్తాడు. ఫ్యాబ్రిక్ అయితే మస్తు ఉంటుంది. యాష్ కలర్కి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్లో కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు. అదే అమ్మాయి బొమ్మలు, మొత్తం జింకలు, చెట్టులు అలా
ఊరు ఊరు ఇచ్చాడు. కాదు, ఊరు.
ఒక ఊరులాగా ఇచ్చేసాడు. చాలా బాగుంది, బోర్డర్ కూడా మస్తుంది. ఓకేనా?
రత్నాలు.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. బాగుందండి శారీ, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఓన్లీ ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
బోర్డర్ కనపడుతుందా?
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
కనపడుతుందా బార్డరు?
చాలా బాగా కనబడుతుంది. రన్ కార్డ్ అండి. రన్ కార్డ్లో కూడా పొజిషన్ ప్రింట్ యాక్చువల్గా చాలా బాగున్నాయి. ఇవి మేము రెండు వేల రెండు వందలు అమ్మిన చీరలు.
నేను తీసుకుంటా.
నువ్వు తీసుకుంటావు. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి, సారీ బ్లౌజు పట్టుకోమ్మ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఇది ఇది వచ్చేసరికి పళ్ళు చాలా బాగుందండి. రన్ కార్డ్లో కూడా పొజిషన్ ప్రింట్ సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
నేను
పద్దెనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. తీసేనాను.
నేను తీసుకుంటాను.
సరే
డ్రెస్ కుట్టించు.
పట్టు. ఇది జార్జెట్లో కూడా ఇది ఒక ప్రీమియర్ క్వాలిటీ, ఒక డిఫరెంట్ క్వాలిటీ బాగుంది. చిలక పచ్చ, ఇదిగోండి జార్జెట్ క్వాలిటీలో కూడా అదొక క్వాలిటీ. ఇది వచ్చేసరికి బిగ్ బార్డర్ ఇస్తాడు, రష్యన్ క్వాలిటీ లాగా చాలా బాగుంది.
క్రష్ క్రష్
క్రషింగ్ లాగా ఇచ్చాడు పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. డిఫరెంట్ కలర్, ఒక రకమైన గ్రీన్ అండి,
చిలక, రామచిలక, రామచిలక.
చిలక పచ్చ colour. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి.
ఎందుకు మా ఇలా?
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. తీసే
టీకే
ప్యూర్ జార్జెట్ అండి.
బ్లాక్.
బ్లాక్ ఎక్సలెంట్ ఉంది శారీ.
బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఇట్లా కొనేసుకుంటారు.
రిచ్ పళ్ళు అండి, బాగుంది కదా. రిచ్ పళ్ళు మనకు వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది. సూపర్ ఉందబ్బా, నిజంగా సూపర్ ఉంది.
బ్లాక్ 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 ఇష్టపడే వాళ్ళు ఉంటే నాలాగా
ఓకేనా? బ్లాక్ అండి ఇది. సూపర్ అంటే సూపర్ ఉంది. Don't miss, బాగుంది.
ఇట్లా తీసేసుకో.
ఎక్సలెంట్ పీస్ అండి. ఆలా ఎవరు
ప్రసాదం ఏంటండి?
శా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి. ఓకేనా?
అమ్మ
దీని కాస్ట్ వచ్చేసరికి పదకొండు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ప్రసాదం తింటారా గర్ల్స్?
ఇక్కడ కాదు, అక్కడ పెట్టేసి కొంచెం పైకి ఎత్తేసిద్దా.
మీ ఫ్రెండ్స్కి, మీ కస్టమర్స్కి.
ఓకే నాన్న, ఓకే అండి, thank you.